Rayachoti Y C P పార్టీలో కష్టపడే వారికి గుర్తింపు లేదని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఒక నియంతలా వ్యవహరిస్తున్నాడని వైసీపీ యువజన విభాగం మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మదన్ మోహన్ రెడ్డి తెలియజేశారు. రాయచోటి పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
చేరబోతున్నారా?
భవిష్యత్ కార్యాచరణ ప్లాన్ చేస్తాం. మా వాళ్ళందరినీ అనుచరులతో మాట్లాడుకొని
బీజేపీలో చేరుతున్నట్లు మీరు వార్తలు
bjp నా, కమ్యూనిస్ట్ పార్టీనా, కాంగ్రెస్ పార్టీనా? మాది ఓల్డ్ కాంగ్రెస్ పార్టీ నాది. ఓల్డ్ అంటే కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలో ఉద్యమాలు ధర్నాలు చేయించాం. ప్రస్తుత పరిస్థితుల్లో ఏంటి అనే దాని మీద నెక్స్ట్ కార్యాచరణ దాని మీద ప్లాన్.
పార్టీకి రాజీనామా చేశారు, పదవికి కూడా రాజీనామా చేయబోతున్నారు.
పదవి నాకు నామినేటెడ్ పోస్ట్ ఎవరు లేదా?
ఇప్పుడు కౌన్సిలర్
ఎవరినో ఇచ్చారా నామినేటెడ్గా?
కౌన్సిలర్గా ఉన్నారు.
కౌన్సిలర్ నాకు నామినేటెడ్గా ఆయన నేను గెలిచిన తర్వాత బీఫామ్ ఇచ్చారు. నేను గెలుచుకున్న తర్వాత నాతో పాటు ముప్పై మందిని నామినేటెడ్ చేశాను. నాకేం నామినేటెడ్ పోస్టు, చైర్మన్ పోస్ట్ చేయలే. నన్ను టీటీడీ బోర్డు మెంబర్గా ఇస్తుంటే అడ్డపడినాడు, ఏపీపీఎస్సీ మెంబర్గా ఇస్తుంటే అడ్డపడినాడు. అలాంటి పోస్ట్ ఏదున్నా చైర్మన్ దాంట్లో సీఎం గారు నన్ను పిలిచి నీకు టీటీడీ అంటే నీ మంచి పోర్ట్ఫోలియో ఇస్తాను, నువ్వు దయవుంచి ఈ ఒక్కసారి ఎమ్మెల్సీకి డ్రాప్ కానీ పులివెందుల్లో మల్లికార్జున రెడ్డి వాళ్ళ ఊర్లో చెప్తే ఇదే శ్రీకాంత్ రెడ్డి పక్కనున్నాడు, అవినాష్ రెడ్డిని పిలిచి ఎస్ఆర్కే గారితో కూర్చొని మంచి పోర్ట్ఫోలియో ఇస్తాను, మదనాన్ని అడ్జస్ట్ చేయండి అంటే ఎస్ఆర్కే అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారితో. అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర నేను Venkataramareddy, secretary employees union president Venkataramareddy గారు కూర్చొని నీకు మూడు నెలల లోపల మంచి పోర్ట్ఫోలియో, ఇదే క్యాండిడేట్ ఎమ్మెల్సీ నీకు క్యాబినెట్ హోదా ఇస్తున్నారు, దయవుంచి నువ్వు అడ్జస్ట్ కా అంటే నేను నేను పోటీ చేస్తాను సార్, మీకు రామచంద్రారెడ్డి అనే అతను ఎవరైనా తెలుసునా అని అడిగిన. ఇప్పుడు ఎమ్మెల్సీ క్యాండిడేట్ ఎవరో కార్పొరేటర్ అంట, నాకు తెలీదు అన్నాడు. ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి అన్నాడు. అదేమాట సీఎం గారు అన్నారు. మదన గారి కౌన్సిలర్ సార్, మీకు ఎట్లా తెలుసు అన్నా. నువ్వు పార్టీలో యాక్టివ్ కదబ్బా, ముఖ్యం కదా అన్నా. నువ్వు నాకీకన్నా అతనికి ఇస్తే ఎట్లా అని నేను అడిగినా. అడిగితే లేదు మదన, ఈ ఒక్కసారి అడ్జస్ట్ చేసుకుని నీకు మంచి పోర్ట్ఫోలియో ఇస్తాను అని. మంచి పోర్ట్ఫోలియో ఇవ్వాలంటే నాకు ఈ పార్టీకి పని చేసినాడు, రాయచోటి నాకు ముఖ్యము ఇతను అని అంటే ఇతనికి ఇస్తే నాకు ఇబ్బంది అవుతుంది. నా వాక్చాతుర్యం ఉంది, పది మంది తిరుగుతాడు, యాక్టివ్గా ఉన్నాడు, ఢిల్లీ మదన ఏడున్నప్ప ఏ కార్యక్రమంలో కానీ ఉంటాడు. నిన్న కానీ సిద్ధం కార్యక్రమంలో కానీ రెండు నెలల కిందట నేనే స్టేజ్ అంతా మేమే మెయింటైన్ చేసింది. రాప్తాడులో జరిగే మీటింగ్లో పాసులు కానీ మేము డిస్ట్రిబ్యూషన్ చేసాం. మేము మా ముఖ్యులు కొందరు కలిసి రాయలసీమ బూత్ కమిటీల ఇన్ఛార్జికి పనిచేశాను, గత ఎన్నికల్లో పనిచేశాను. మా గ్రామ పంచాయతీలకు రాజంపేట ఇన్ఛార్జిగా పనిచేశాను. ఇట్లా ఏ కార్యక్రమంలో యాక్టివ్గా మా సొంత డబ్బులు ఖర్చు పెట్టి మేము పనిచేసాం. నువ్వు అన్నట్టు కౌన్సిలర్గా నాకేమి ఏం పార్టీ ఏమి ఇచ్చింది అది కాదు, నేను గెలిచిన తర్వాత బీఫామ్ ఇచ్చారు.
ఏ పార్టీ బీఫామ్ వచ్చిందినా?
ఏ పార్టీ మీకు తెలుసు కదా, ఏ పార్టీ ఉంది.
మరి ఆ పార్టీయే వద్దన్నప్పుడు ఉన్నప్పుడు ఆ పార్టీ బీఫామ్తో కౌన్సిలర్గా కొనసాగాల్సింది.
నాకేం నామినేట్ నామినేటెడ్ పోస్ట్ చేయలే, లేదు నాకు మున్సిపల్ చైర్మన్ ఇచ్చింటే చేస్తాం. అది చేయాలనుకున్నప్పుడు దానికని చేస్తాం, ఎందుకు చేయము? నా వల్ల ఇంకా ముప్పై మంది ఉన్నారు, ఇరవై తొమ్మిది మంది ముప్పై మంది ఉన్నారు. వాళ్ళందరూ చేస్తే నేను అది చేస్తా.